అయిపోయిందా బేరం? ఎంత ఉంటుంది అది ఐటీది? 62.
ఏయ్, ఇది పట్టుకుని ఎక్కడ పోతుంది బాబాయ్?
ఫండ్స్ 62 సైజు ఉందంట, బిగ్ సైజ్ ఉంది ఎద్దు అయితే. ఎంత చెప్తున్నా ఆంజనేయులు?
76,000 చెప్పాను.
76,000. వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
చూస్తున్నారు.
అడిగిపోయారు ఎవరైనా?
అడగలే, చూస్తున్నారు.
చూస్తున్నారు. ఎటు సైడ్ అవుతుంది పని?
ఇది అది కాడి రెండు రెండు అంకలు వస్తుంది.
ఈ రెండు రెండు వంకలు అవుతాయి. ఇదైనా రెండు వంకలు ఎటు సైడ్ అయినా అవుతుంది. రామాపురం ఆంజనేయులది. నెంబర్ చెప్పు సరే.
9177 950 521.
9177950521. ఫ్రెండ్స్ మరి ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రెండింటికి ఎంత జత అయితే?
35 చెప్పిన 1,35,000.
1.35 జోడికి చెప్తున్నారు. ఎవరికైనా సింగిల్ సింగిల్ కావాలంటే కూడా ఇస్తారట. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు.
హలో, ఇదేనా?